రేపు శనివారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. మీ అప్పులు కష్టాలు అన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంచి ఫలితాలను మీరు మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, అప్పుల సమస్యలు ఉండేవాళ్ళు, ఆర్థికంగా మాకు బాగుండట్లేదు, కలిసి రావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. ఇలా చేస్తే చాలా మంచిదండి. మన జీవితంలో మనం ఏంటంటే కనుక సంపాదించింది సరిపోకనో, మన దగ్గర సరిగ్గా లేకనో మనం అప్పు చేసుకుంటూ ఉంటాం. అయినా కానీ మనకు అప్పులు తీరవు కదా. అప్పులు తీరక మనం ఎంత ఇబ్బంది పడతాం, బాధపడతాం, అది మనకు మాత్రమే తెలుసు కదండి. అయితే అలా అప్పుల బాధల నుంచి, కష్టాల నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాల్సిందే అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ యొక్క పరిహారం తులసి మొక్క దగ్గర చేసుకుంటే తొంభై నిమిషాల్లోనే అద్భుతమైన ఫలితాలను చూస్తారు. తొంభై నిమిషాల్లోనే మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. మీరు కోటీశ్వరులాగా కూడా మారుతారండి. ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా చేయండి. అసలు తులసి మొక్క దగ్గర ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే రేపు శనివారం కదా, ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించుకోవాలి. అంటే ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకోవాలి అదంతా కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. శనివారం అనగానే ఏంటంటే కనుక ఎంత లేని వారైనా సరేనండి వెంకటేశ్వర స్వామికి దీపమైనా సరే పెట్టుకుంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే కనుక చక్కగా పిండి దీపం అనేది చేస్తూ ఉంటారు కదా. ఇలా పిండి దీపం పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుంది. ఏడు శనివారాల వ్రతాన్ని ఆచరించడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. మనం కోరుకున్న కోరిక కూడా నెరవేరుతుందని భావిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఉదయాన్నే లేవండి, శుచిగా స్నా అంటే స్నాన కార్యక్రమాలు చేయండి. అలానే కాకుండా ఇంటిని, వాకిలిని అంటే ఇలా అంతా కూడా శుభ్రం చేసుకోండి. తులసి మొక్క దగ్గర కూడా చక్కగా ఏంటంటే కనుక క్లీన్ చేసి ముగ్గు పెట్టుకోండి. ఆ తర్వాత తులసమ్మ కూడా నీటిని సమర్పించండి. ఇంట్లో పూజని ప్రారంభించే ముందు మనం స్నానం చేస్తాం కదా, స్నానం చేసే నీటిలో ఏంటంటేనండి శని బాధలతో ఇబ్బంది పడేవారు, నష్టాలు, కష్టాలు, బాధలను చాలా వరకు కూడా అనుభవిస్తూ ఉంటారు కదా. ఇలా వాళ్ళు ఏంటంటే కనుక ఒక కర్పూర బిళ్ళను తీసుకొని చేతితో మెదిపి అది నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే ఈ శని బాధలు కావచ్చు, రాహుకేతు ప్రభావాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే స్నానం ఈ విధంగా ఆచరించండి. ఈ ఒక్క రోజు చేయమని కాదు, ప్రతి శనివారం కూడా ఈ విధంగా చేసుకోండి. మంచి రిజల్ట్ అనేది మీరే మీ కళ్ళతో చూస్తారు. ఇక ఆ తర్వాత ఇలా స్నాన కార్యక్రమాలు చేసి ఉతికిన వస్త్రాలు ధరించి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా నిండుగా అలంకరించుకోండి. ఏ పుష్పాలుంటే ఆ పుష్పాలతో, అలానే కాకుండా తులసి మాలతో లేదంటే తులసి దళాలతో చక్కగా నిండుగా అలంకరించండి. అలా అలంకరించిన తర్వాత ఏంటంటే దీపారాధన చేయండి. శనివారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి వీలుంటే పిండి దీపం అనేది చేయండి. ఏడు పిండి దీపాలు అంటే మనం చేసుకోవచ్చండి. కుదరకపోతే ఏంటంటే కనుక రెండైనా సరే చేయొచ్చు. అలా రెండు కూడా మాకు చేయటం కుదరట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్క పిండి దీపమైనా సరే చేయండి. పిండి దీపం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. కాకపోతే ఏంటంటే కనుక బియ్య పిండిని తీసుకుని అందులో మనం ఏంటంటే కనుక చిటికెడు పసుపు చిటికెడంత గంధం వేసి నీళ్లు పోసి ముద్దలాగా చేసి దాన్ని ప్రమిదలాగా చేసి దానికి నార్మల్గా మనం గోవిందనామాలు వేసేసి ఇంకా దీపారాధన చేయాలన్నమాట. అలా దీపారాధన చేసేసి మనం కొబ్బరికాయను కొట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక అరటిపళ్ళను నైవేద్యంగా పెట్టుకోవటం, ఇలా దీప ధూప నైవేద్యాలతో చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజించాలన్నమాట. ఇలా గోవింద నామాలను చదువుతూ లేదంటే గనక ఓం వెంకటేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ చక్కగా ఆ స్వామివారిని పూజించాలి. చివరిగా మీ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. అయితే మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపం ఏంటంటే గనక అది భగవంతుడికి చేరుతుందనమాట. అందుకే దీపం ఈ విధంగా పెట్టండి. నార్మల్గా మీరు ప్రమిదలో దీపం పెట్టిన నేల మీద పెట్టకుండా తమలపాకు మీద బొట్టు పెట్టి దీపం పెట్టండి. అంటే ప్రమిదను పెట్టండి, మంచిదనమాట. అలా పెట్టుకుంటే మంచి ఫలితాలు కూడా వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. దీపధూప నైవేద్యాలతో చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సరిపోతుందనమాట. ఇక అనంతరం రేపు ఏంటంటే కనుక శనివారం కదా, అయితే తులసి మొక్కను చాలా పవిత్రంగా మనం భావిస్తాం కదండి. తులసి మొక్క చాలా పవిత్రమైన మొక్కగా భావిస్తాం. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి తులసి మొక్కలోనే నివసిస్తూ ఉంటుందని చెప్పబడతారు. అమ్మవారి రూపంగా భావిస్తారు. కాబట్టి అప్పుల బాధలు ఉండేవాళ్ళు, అప్పుల సమస్యల నుంచి బయటపడాలనుకునే వారు ఏం చేయండి అంటే కనుక ఒక టీ స్పూన్ అంత పసుపుని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత అందులో నీళ్ళ అంటే నీళ్లు పోసి ముద్దలాగా చేసేసి ఈ ముద్దని వెంకటేశ్వర స్వామి పటం ముందే పెట్టండి. ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోండి. దాని మీద కొంచెం కుంకుమతో బొట్టు పెట్టి ఇలా అక్షంతలు చల్లి మీ మనసులో కోరిక అంటే మీ అప్పులు తీరాలనే కదా ఇది చేస్తున్నారు, అయితే అప్పుల గురించి చెప్పుకోండి. అప్పులు తీరాలని, అప్పుల సమస్యల నుంచి మీరు బయటపడాలని, ఆర్థికంగా మీకు బాగా కలిసి వచ్చి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలని, అలానే కాకుండా మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని చెప్పుకోండి. ఇలా చెప్పుకొని మీరు ఇంట్లో పూజ చేసుకుని ఇంకా ఆ యొక్క పసుపు ముద్దని అంటే ఇంటి బయటికి తెచ్చుకోండి. మీ తులసి కోట ఎక్కడైతే ఉంటుందో అక్కడికి తెచ్చుకోండి. తులసి మొక్క దగ్గరికి తెచ్చుకొని తులసమ్మకి ఏంటంటే కనుక చక్కగా నీటిని సమర్పించి నమస్కారం చేసుకుని అగరబత్తులు వెలిగించి ప్రదక్షిణ చేసిన తర్వాత మీరు అంటే చుట్టారు కదా పసుపు ఉండ, ఆ ఉండని ఏంటంటే ఇంకొకసారి చేతిలో పట్టుకొని, అమ్మ మా అవసరం కోసం మేము చేశాం తల్లి, మా అప్పు తీరేలాగా చూడు, మేము కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళేలాగా చూడమ్మా అని చెప్పుకొని ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ పసుపు ఉండ ఉంటుంది కదండి, అంటే ముద్ద చేశాం కదా, ఆ పసుపు ముద్దను ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో ఒక సైడ్కి కొంచెం మట్టిని తీసేసి అందులో పెట్టేసి మట్టిని కుడిపేయండి. ఎవరికి చెప్పకండి ఇలా చేశామని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మనం మన మంచి కోసం చేసుకుంటున్నాం, మన అప్పు తీరాలని చేస్తున్నాం, మనకు అప్పుల కూవిలో నుంచి మనం బయటపడాలని చేస్తున్నాం కాబట్టి ఎవరికి చెప్పాల్సిన అవసరమే లేదనమాట. ఇలా చేసేసి వదిలేయండి. ఇంకా పసుపు కదండి, మనం నీళ్లు పోసే కొద్దీ అదేంటంటే కనుక మట్టిలో ఇంకిపోతుందనమాట. ఇలా తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేయటం వల్ల అప్పుల బాధలు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడతాం, ఆర్థికంగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. ఇది చాలా చిన్న పరిహారమే, ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. అప్పుని తీర్చుకోవటానికి ఇంతకు మించి ఇంకా ఏది లేదండి నిజం చెప్పాలంటే గనక. ఎందుకంటే పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. పసుపు ఏంటంటే గనక నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించేంత శక్తి ఉంటుంది, దైవానుగ్రహాన్ని కలిగించేంత శక్తి కూడా పసుపుకు ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పసుపుతో ఏది చేసుకున్నా కానీ మనకు మంచి ఫలితమే వస్తుందన్నమాట అండి. అందుకే ఈ పసుపు పరిహారం అయితే మీరు తప్పకుండా ఆచరించండి. అప్పు ఎక్కువగా ఉందండి, చాలా ఇబ్బంది కలుగుతుందండి, అప్పు తీరట్లేదండి అని మనం బాధపడతాం కదండి. అలాంటి వాళ్ళు కూడా అంటే ఒక వరుసగండి ఒక మూడు కానీ ఐదు కానీ శనివారాల పాటు చెయ్యండి. మనం ఏం పెద్దగా ఖర్చు పెట్టం కదా, మన ఇంట్లో ఉండే పసుపే కదా, తీసేసుకొని ఈజీగా చేసేసుకుంటాం. ఇంకా ఫలితం అనేది ఎలాగో మనకు వస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో దైవానుగ్రహం కలిగి డబ్బు రావటం, సంపాదన పెరగటం, అప్పనేది తీరటం, మెల్లిమెల్లిగా అప్పులు తీర్చుకోవటం, అప్పుల కూబిలో నుంచి మనం బయటపడటం, ఇదంతా కూడా ఏంటంటే కనుక మనం చూసే అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆచరించుకోండి. ఇది చాలా పవర్ఫుల్ పరిహారం అండి. నిజం చెప్పాలంటే కనుక చాలా శక్తివంతమైన పరిహారం. మనం ఏంటంటే జస్ట్ ఊరికి ఇలా టైంపాస్ కోసం చేసినా సరేనండి మన అప్పు అనేది తీరుతుంది. కానీ మనం చెప్పే సంకల్పం మీదనే ఆధారపడి ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి గట్టిగా సంకల్పం చెప్పుకోండి, మా అప్పు తీరాలని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని చేసేసుకోండి, సరిపోతుంది. ఇది ఏంటంటే మీ అప్పుని తీర్చి మిమ్మల్ని కొన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేస్తుంది, ధనాన్ని రప్పిస్తుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటానికి, ఐశ్వర్యం కలగటానికి, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావటానికి ఇప్పుడు చెప్పి ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఇది కూడా చాలా చిన్న పరిహారమే అండి. ఇదేంటంటే డబ్బుతో చేయాల్సిన పరిహారము. ఒక ఐదు రూపాయల బిల్ల కానీ లేదంటే కనుక రాగి నాణ్యం కానీ తీసేసుకొని శనివారం పూట తులసి మొక్క దగ్గర ఎవరైతే ఇలా చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే రూపాయి పుట్టని చోట రెండు రూపాయలు పుడతాయండి. అంత బాగా ఏంటంటే కనుక ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కొంతమంది లైఫ్ ఎలా ఉంటుందంటే కనుక ఎవ్వరు డబ్బు అడిగినా కానీ ఇవ్వరు, డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు. ఎంత సంపాదించినా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతూ ఉంటుంది. అలానే కాకుండా చాలా కష్టపడి ఇంత సంపాదించుకుంటామండి, అయినా కానీ మా దగ్గర ఏంటంటే కనుక ధనం అనేది ఉండనే ఉండదండి, అసలు ఏం చెయ్యాలో మాకు తెలియనే తెలియదు, మాకు అర్థమే కాదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు చెప్పి పరిహారం ఉపయోగపడుతుంది. ఇది మీరు ఎప్పుడు పడితే అప్పుడు చేయకండి. మనం పసుపు పరిహారం ఏంటంటే ఎప్పుడు చేసినా పర్వాలేదండి, కాకపోతే ఇది మాత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. అలా చేస్తే చాలా మంచిదనమాట. ఆ సంధ్యా సమయంలో చేసుకోవటం వల్ల తొందరగా ఫలితాలు వస్తాయని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అయితే ధనం ఎలా వస్తుందనేది మనం ఇక్కడ గమనించుకుంటే తులసి మొక్క మొదట్లో ఈ యొక్క ఐదు రూపాయల బిల్ల కానీ లేదంటే కనుక రాగి నాణ్యం ఉంది కదా, అది కానీ మనం పెట్టుకున్నప్పుడు తులసమ్మ ఏంటంటే కనుక మనని అనుగ్రహిస్తుందండి, ఆశీర్వదిస్తుందనమాట. అంటే ధనప్రాప్తి కలగాలని, రుణబాధ తీరిపోవాలని, అద్భుతమైన ఫలితాలు రావాలని, మన జీవితంలోకి లక్ష్మీదేవి అనుగ్రహం రావాలని ఆ తల్లి ఏంటంటే గనక ఆశీర్వదిస్తుందనమాట. కాబట్టి మీరేంటంటే రాగి నాణ్యం దొరికితే రాగి నాణ్యం తీసుకోండి. రాగి నాణ్యం రాబడిని తెచ్చి పెడుతుంది. అయితే అందరి దగ్గర రాగి నాణ్యం ఉండదు, కొంతమందికి అసలు దొరకనే దొరకదు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి. ఏది తీసుకున్నా కానీ నీళ్లతో కానీ పాలతో కానీ శుభ్రం చేయాలి. దాని మీద కొంచెం ఏంటంటే నెగిటివిటీ ఉంటుంది కాబట్టి దాన్ని శుభ్రం చేసుకుని ఆ తర్వాత తులసి మొక్క దగ్గర సాయంత్రం సంధ్యా సమయంలో మనం అగరబత్తులు వెలిగించి ప్రదక్షిణ చేసి పూజ చేస్తూ ఉంటాం కదా. ఆ సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుక తులసి మొక్క దగ్గర కొంచెం మట్టిని తీయండి. అంటే ఒక సైడ్ కండి, మధ్యలో చేయకూడదు. వేర్ల దగ్గర ఒక సైడుకి మరీ లోతుగా మట్టి తీయకండి, కొంచెమే పై పైన మట్టి తీసి ఐదు రూపాయల బిళ్ళ కానీ రాగి నాణ్యం కానీ ఏది ఉంటే అది పెట్టి మట్టిని కుడిపి రాత్రంతా ఉంచండి. ఇప్పుడు శనివారం రోజు సాయంత్రం ఆరు గంటలకు కానీ ఏడు గంటలకు కానీ చేసుకున్నారనుకోండి, అంటే సంధ్యా సమయంలో మనం దీపారాధన చేసుకుంటాం కదా తులసి మొక్క దగ్గర, అలా చేసేసిన తర్వాత మనం ఆ సమయానికి పెడితే మళ్ళీ తెల్లారిన తర్వాత తీయండి దాన్ని. అంతేకాని అప్పుడే పెట్టి అప్పుడే తీస్తే ఏం ఫలితం అయితే రాదు. ఒక రాత్రి తులసి మొక్క మొదట్లో అంటే ఆ ఐదు రూపాయల బిళ్ళ కానీ రాగి నాణ్యం కానీ నిద్రిస్తుంది కదా, అలా నిద్రించటం వల్ల అంటే అక్కడ పెడుతున్నాం కదా, రాత్రంతా ఉంటుంది కాబట్టి దాన్ని పవిత్రంగా భావించబడుతుందన్నమాట. అది చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట. అలాంటి ఒక ఐదు రూపాయల బిళ్ళ కానీ రాగి నాణ్యం కానీ ఆ తర్వాత దాన్ని తీసుకుని మనం పర్సుల్లో కానీ జేబుల్లో కానీ పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకోవడం వల్ల మన పర్సు ఎప్పుడు డబ్బుతో నిండిపోయి ఉంటుందన్నమాట. ధనం లేనే లేదు, మా పర్సు ఖాళీగా ఉంటుంది, మా పర్సులో రూపాయి కూడా ఉండదండి అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే మంచి ఫలితాలు వస్తాయని మనకు అంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి మర్చిపోకుండా చేసుకోండి, చేసేసి రిజల్ట్ పొందండి. ఇక మీకు తిరుగుండదండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మంచి జరిగేలాగా చేసే పరిహారం, ధనాన్ని రప్పించుకునే పరిహారం కాబట్టి ఆచరించుకోండి. ఇక అనంతరం ఇంకొకటి తులసి మొక్క దగ్గర చేసుకోవాల్సిన పరిహారమే. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైనదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వేర్లు యంత్రం అనమాట అండి. ఇది ఎందుకంటే గనక మనం అంటే గిట్టని వారు మన మీద ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తారండి. ఆ ప్రయోగాల వల్ల మనం ఎంత అలసిపోతామంటే గనక అంత అలసిపోతాము. ఆ ప్రయోగాలు మన జీవితాన్ని ఏంటంటే గనక ఇబ్బంది పెడుతూ ఉంటాయి, బాధలకు గురి చేస్తూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే గనక చాతబడి చేస్తూ ఉంటారు. కొంతమంది అంటే చెప్పాలంటే మన ఎదుగుదల ఆపాలని చూస్తూ ఉంటారు. మన మీద కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా రగిలిపోతూ ఉంటాయి. మనకి ఏదో తెలియకుండానే నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయిపోతుంది, తాకుతుంది, గాలి రూపంలో వచ్చి తాకటం కానీ, ఎవరైనా ఏదో చేయించారనే అనుమానం ఉండటం కానీ ఇలాంటివి సహజంగా మనకు జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఎవరైనా ఏదైనా చేయిస్తే మీ మీద అది తొలగట్లేదని మీరు బాధపడేటప్పుడు కావచ్చు, ఏం చేయండి అంటే కనుక ఈ తులసి వేర్లు ఉంటాయి కదా, అయితే మీరు ఈ తులసి వేర్ల కోసం తులసి మొక్కను మొత్తం పీకి పారేయకూడదండి. నీళ్లు పోసినప్పుడు ఏంటంటే కనుక తులసమ్మ పచ్చిగా అంటే తులసి మొక్క పచ్చిగా అయిపోతుంది కదా, ఆ ప్రాంగణం అంతా కూడా నేల, అక్కడ ఏంటంటే కనుక గుబురుగా తులసమ్మ ఉంటే వేర్లు ఆటోమేటిక్గా అవి బయటికి వస్తాయి. అలా ఒకవేళ వేర్లను స్వీకరించండి. మనం పూజించే తులసి వేర్ల కంటే కూడా మనం పూజించని తులసి వేర్లు తీసుకున్నా మనకు అంతే ఫలితం వస్తుందన్నమాట. అలా మనం ఆ వేర్లను స్వీకరించిన తర్వాత మళ్ళీ మనం వాటిని పూజిస్తాం కాబట్టి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని ఇలా శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే మీరు ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, ఇలా తులసి మొక్క వేర్లను స్వీకరించి ఇంటికి తెచ్చుకోండి. ఇదేంటంటే తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రపరంగా, మన మీద ఉండే చెడు ప్రయోగాల పరంగా, మనకుండే ఇబ్బందుల పరంగా, మనకుండే అనారోగ్య సమస్యల పరంగా ఈ యొక్క యంత్రం అనేది మనకు పనిచేస్తుంది. మరి యంత్రం ఎక్కడ దొరుకుతుందండి అంటే కనుక మనకి ఎక్కడైనా దొరుకుతుంది. బంగారం వెండి షాపుల్లో కావచ్చు, లేదంటే కనుక పూజ సామాగ్రి అమ్మే దగ్గర కావచ్చు. ఒక ముప్పై రూపాయలు పెడితే యంత్రం వస్తుందండి. దానికి ఒక సైడ్ నుంచి ఏంటంటే కనుక క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది, అంటే తీయొచ్చు, పెట్టొచ్చు. మనం ఏంటంటే ఇలా తెచ్చుకున్న తర్వాత మనం పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత వేర్లను స్వీకరిస్తాం కదా, నమస్కారం చెప్పుకోవాలండి. అమ్మ మేము ఇది మా అవసరం కోసం తీసుకుంటున్నాం తల్లి, మేము తీసుకునే పరిహారం మాకు పనిచేసేలాగా చూడు తల్లి, మా జీవితం మారేలాగా చూడు, మాకు చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఆరోగ్యం సరిగ్గా ఉండదు తల్లి అని మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకొని వేర్లను కొద్దిగానే తెచ్చుకోండి, మరి ఎక్కువగా అవసరం లేదు, ఎక్కువగా ఏం తెచ్చుకోకండి. తులసి మొక్కనైతే డ్యామేజ్ చేయకండి. చేయకుండా చక్కగా తులసి వేర్లను స్వీకరించి ఇంటికి తెచ్చుకొని వాటిని ఏంటంటే డైరెక్ట్గా నేల మీద పెడితే దాని యొక్క పవర్ దిగిపోతుందన్నమాట. నేల మీద పెట్టకూడదు, ఏదైనా ఆకు మీద కానీ లేదంటే ఒక చిన్న స్టీల్ ప్లేట్ మీద కానీ పెట్టండి. పెట్టి పూజ గదిలో పెట్టి ఆ వేర్ల మీద ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు, కొన్ని అక్షంతలు పోసి మనం ఏంటంటే మనకు మంచి జరగాలని పూజించుకొని ఆ తర్వాత ఆ వేర్లను తీసి యంత్రంలో పెట్టి మళ్ళీ ఏంటంటే కనుక క్యాప్ను పెట్టి ఆ తర్వాత ఎరుపు రంగు అంటే దారంతో కానీ నల్లటి దారంతో కానీ మీరు నడుముకు కట్టుకోవచ్చు, మెడలో ధరించవచ్చు, లేదంటే కనుక మీరు ఇలా మోచేయి కూడా అంటే మనం కట్టుకుంటాం కదండి మనకి ఇక్కడ దగ్గర, ఇలా కూడా మీరు కట్టుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా కట్టేసుకోండి. కానీ ఇది ధరించినప్పటి నుంచి చూడండి అనారోగ్య సమస్యలు ఎలా తొలగిపోతాయి, మీరు ఎలా ఆరోగ్యంగా ఉంటారు, మీకుండే ఇబ్బందులు ఎలా పోతాయి, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీరు మీ కళ్ళతో చూస్తారండి, షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. అంత చక్కగా ఏంటంటే కనుక రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. ఇక మీకు తిరుగుండదని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి తప్పకుండా ఏంటంటే ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేసేసి ఏంటంటే రిజల్ట్ పొందండి. మీ మీద ఉండే చెడు ప్రయోగాలు కావచ్చు, భయంకరమైన ప్రయోగాలు కావచ్చు, ఇబ్బందులు బాధలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పోగొట్టుకోండి. ఎలాంటి అంటే సమస్యలు అనేవి రావు, చాలా చక్కగా ఉంటారు. అలానే కాకుండా అనారోగ్యంతో పాటు మీ మీద ఉండే కొన్ని ప్రయోగాలు కూడా ఏంటంటే కనుక వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ ప్రయోగాల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారము. శనివారం పూట చేసినా పర్వాలేదు, మీరు ఏంటంటే కనుక మిగతా అంటే చెప్పాలంటే బుధవారం పూట చేసుకున్నా పర్వాలేదు. బుధవారం శనివారం ఈ రెండు వారాల్లో ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయి. కానీ స్నానం చేసి పరిహారం చేయాలి. ఎందుకంటే పూజ గదిలో పెట్టుకుంటున్నాం కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా, మనకు మంచి జరగాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా సరేనండి మనం పూజ చేసుకుని పరిహారం చేసుకోవాలి. నాన్ వెజ్ని తినకూడదు. అలానే కాకుండా తలస్నానం చేయండి. యంత్రం ధరిస్తున్నాం కాబట్టి యంత్రం ఎప్పుడైతే మన శరీరాన్ని తాకుతుందో అప్పుడు మన శరీరంలో ఉండే నెగిటివిటీ దూరమైపోతుంది. ఆ యంత్రం ఏంటంటే మనల్ని కాపాడుతూ ఉంటుంది, దైవానుగ్రహాన్ని ఇస్తూ ఉంటుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది అనమాట. అందుకే ఇలా ధరించండి. ఎన్ని రోజులు పెట్టుకోవాలనిపిస్తే అన్ని రోజులు పెట్టండి. మ్యాక్సిమం ఏంటంటే ఇరవై ఒక్క రోజులు, అలానే కాకుండా మూడు నెలలు, రెండు నెలలు, రెండు నెలల పదహారు రోజులు, ఇలా నెల రోజులు కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ తీసేయాలనిపిస్తే దాన్ని తీసేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేయండి. ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇది వేసుకుంటే మీరు తీయాల్సిన అవసరం కూడా లేదు, మీ అంతటా మీరే ఉంచేసుకుంటారనమాట. అంత చక్కగా మనకు పనిచేయటం అనేది జరుగుతుందండి. అంత బాగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు కాబట్టి వీటిని ఆచరించేసి రిజల్ట్ అనేది పొందండి. తులసి మొక్కే కదా అనుకోకండి. తులసి మొక్క అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి అద్భుతమైన రిజల్ట్ని అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు.